నమస్కారం, నేను మీ Sridhar, senior journalist, managing editor, V Media News. సమాజానికి అవసరమైన, సమాజంలో మార్పు తీసుకొచ్చే అనేకమైన సంఘటనలను మీ దృష్టికి తీసుకొస్తాము. అనేక పనుల మీద మనం వెళ్తుంటాం. మన వెనుకనే ఒక అంబులెన్స్ ఉంటుంది. ఆ అంబులెన్స్కి మనం దారి ఇవ్వడం ద్వారా, ఆ పేషెంట్ తొందరగా వెళ్ళి ట్రీట్మెంట్ పొందడం ద్వారా తన ప్రాణాలను మనం కూడా కాపాడవచ్చు. అక్కడ అంబులెన్స్ ట్రాఫిక్లో ఇరుక్కుంటే మనమే ఆ అంబులెన్స్ తొందరగా పోయే విధంగా ఒక వాలంటీర్గా ఉండొచ్చు. అంబులెన్స్కి మనం సైడ్ ఇవ్వడం ద్వారా వాళ్ళు తొందరగా హాస్పిటల్ చేరి వైద్యం అందించడం ద్వారా మనము కూడా వాళ్ళ ప్రాణాలు కాపాడడంలో ఒక పాత్ర పోషించవచ్చు. కాబట్టి మీరు ఏ కార్యక్రమంలో బిజీ ఉన్నా, ఎక్కడికి వెళ్ళినా మనం ఒక ప్రాణాన్ని కాపాడే అవకాశం వచ్చినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకొని అంబులెన్స్కి మనం సైడ్ ఇవ్వడం ద్వారా, దారి ఇవ్వడం ద్వారా, ఆ పక్క దాంట్లో ఉన్న పేషెంట్ బతకడం ద్వారా మనం ఈ సమాజానికి, ఈ దేశానికి ఒక ప్రాణాన్ని నిలబెట్టి మనవంతు సామాజిక బాధ్యత చేయొచ్చు. చాలామంది ఏమనుకుంటారు, అంబులెన్స్ కంటే ముందు వెళ్దాం అనుకుంటారు. అది కాదు. మనం చాలా సందర్భాల్లో చూసాము, విఐపీలు పెద్ద పెద్ద వాళ్ళవి కూడా ఆపి అంబులెన్స్కి సైడ్ ఇచ్చిన రోజులు ఉన్నాయి. ఎందుకంటే ప్రాణం చాలా విలువైనది, ఒకసారి పోయిన ప్రాణాన్ని తీసుకురాలేం. కాబట్టి వైద్యానికి వెళ్ళే అంబులెన్స్లను మనం మనవంతు సామాజిక బాధ్యతగా మనం వాటికి రహదారినిద్దాము, సైడ్ ఇద్దాము. మన పిల్లలకు కూడా, మన చుట్టుపక్కల వాళ్ళకి కానీ, మన ప్రజలకు కానీ అందరికీ చెప్పాలి, అంబులెన్స్కి మొదటగా మనం దారిద్దాం, తర్వాత మనం వెళ్దాం. మనం మన పనికి ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు లేట్ అవ్వడం వల్ల మనకి ఏమి ఎలాంటి ఇబ్బంది కలగదు. కానీ ఒక అంబులెన్స్కి సైడ్ ఇవ్వకపోవడం ద్వారా, రహదారి ఇవ్వకపోవడం ద్వారా ఇంకా వైద్యం ఆలస్యమై వాళ్ళ ప్రాణాలు పోయే ఉండే అవకాశం ఉంది. ఒక కుటుంబం ఒక ఒక అతన్ని ప్రాణంతో కోల్పోతే వాళ్ళ కుటుంబం వీధిన పడే అవకాశం ఉంది. కాబట్టి మీరు చాలా మంది ప్రజలు వాళ్ళ సామాజిక బాధ్యతగా వాళ్ళ వాహనాల మీద కూడా అంబులెన్స్ దారి ఇవ్వండి అని మంచి స్టిక్కర్స్ వేస్తున్నారు. ఇదే నినాదం మనం కొనసాగిస్తాలి. అంబులెన్స్కి మనం సైడ్ ఇవ్వాలి, అంబులెన్స్కి అవకాశం ఇవ్వాలి, ప్రాణాలు కాపాడడంలో మనం కూడా భాగస్వామ్యం కావాలి. కాబట్టి మీరు ఇక్కడి నుంచి ఎక్కడ ట్రాఫిక్లో ఇరుక్కున్నా మీరే వాలంటీర్స్గా మారి మీరే వాలంటీర్స్గా మారి ఆ అంబులెన్స్కి దారిస్తే మీరే ప్రాణదాత కావచ్చు. ఇలాంటి అవకాశాలు ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని V Media News కోరుతుంది.